మార్కెట్కి వెళ్తే పండ్ల ధరలు భారీగా పెరిగిపోయాయి. రోజూ ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవాలని అనుకున్నా అధిక ధరలు ప్రజలను వెనక్కి తగ్గిస్తున్నాయి. అయితే తెలంగాణ రాష్ట్రంలోని సిద్దిపేట జిల్లాలో సాయి కిరణ్ అనే యువకుడు ఈ సమస్యకు వినూత్నమైన పరిష్కారం చూపిస్తున్నాడు. అతను మార్నింగ్ fruits పేరుతో కేవలం ₹40కే 13 రకాల పండ్లను శుభ్రంగా కట్ చేసి, ప్యాక్ చేసి విక్రయిస్తూ ప్రజల మన్ననలు పొందుతున్నాడు. ఈ స్పెషల్ fruit మిక్స్లో దానిమ్మ, సపోటా, పైనాపిల్, పపాయ, అనారా, మెలన్, జామ, ఆపిల్, కీరా, క్యారెట్, బీట్రూట్తో పాటు ఖర్జూరా, బాదం వంటి 13 రకాల పండ్లు, డ్రై fruits ఉంటాయి. ఇవి శుభ్రంగా కట్ చేసి, ప్యాకింగ్ చేసి విక్రయించడం సాయి కిరణ్ ప్రత్యేకత.
నా పేరు సాయి కిరణ్. అడ్రస్ వచ్చేసి గవర్నమెంట్ జూనియర్ కాలేజ్. షాప్ పేరు మార్నింగ్ fruits. సిద్దిపేటలో ఇది నేను స్థాపించి 2 ఇయర్స్ కంప్లీట్ అవుతుంది. దీన్ని పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలకు ఆరోగ్యాన్ని కాపాడడం కొరకు, మన ఆరోగ్యం కాపాడుకోవాలి, ప్రజల ఆరోగ్యం కాపాడాలనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది. సక్సెస్ఫుల్గా 2 ఇయర్స్ కంప్లీట్ అయింది. దీనివల్ల నాకు వచ్చే కస్టమర్లు ఏంటంటే హాస్పిటల్ పోవడం అనేది బంద్ చేసారు. ట్యాబ్లెట్స్ అటువంటివి మొత్తం బంద్ అయిపోయినాయి. వాళ్ళ ఆరోగ్యం చాలా బాగుంది. వాళ్ళ ఆరోగ్యమే నాకు చాలా సంతోషంగా నాకు గిరాకీ కూడా కావడం జరుగుతుంది. నా దగ్గర fruits, డ్రై fruits అన్నీ ఒక fruits 13 రకాలు ఉంటాయి. డ్రై fruits కూడా ఒక 10 ఐటమ్స్ నేను బాక్స్లో ప్యాక్ చేసి ఇస్తా. చిన్న పిల్లలైనా, స్కూల్ పిల్లలు, మామూలుగా జాబ్ చేసే వాళ్ళు, వాకింగ్ వాళ్ళు, జిమ్ వాళ్ళు అందరూ రెగ్యులర్గా నా దగ్గర రావడం జరుగుతుంది. చాలా సంతోషం పడుతురు వాళ్ళు. హోటల్కి వెళ్తే ఈ కాలంలో ఎట్లుందంటే ఆయిల్ ఫుడ్ వల్ల అందరి ఆరోగ్యాలు ఖరాబ్ అవుతున్నాయి. వాళ్ళు చాలా సఫర్గా అంటే వేరే వేరే వ్యాధుల వల్ల ఇబ్బంది పడుతున్నారు. కొంచెం fruits తినడం వల్ల ఏంటంటే వాళ్ళకు ఎనర్జీ వస్తుంది, మళ్ళీ హెల్త్ కూడా చాలా బాగుంటుంది, వాళ్ళు సంతోషంగా ఉంటున్నారు. అది వీళ్ళు కంటిన్యూగా నా దగ్గర తీసుకోవడం జరుగుతుంది. మార్నింగ్ 6:30 నుంచి 10:30 వరకు నేను ఒక 4 అవర్స్ ఇక్కడ ఉండడం జరుగుతుంది. చాలామంది పార్సల్ తీసుకెళ్తారు. ఇది చాలా బాగుంది. నేను
ముఖ్యంగా మార్నింగ్ వాకర్స్, ఉద్యోగస్తులు, విద్యార్థులు ఈ ప్యాక్స్ను సద్వినియోగం చేసుకుంటున్నారు. రోజు ఆరోగ్యకరమైన అల్పాహారం తీసుకోవాలనుకుంటున్నాం, కానీ ఖరీదు ఎక్కువగా ఉండడంతో కొంతమంది పండ్లు కొనలేకపోతున్నారు. ఇక్కడ 40కే మంచి నాణ్యత కలిగిన fruits అందుతున్నాయి.
ఇవి తింటే ఆరోగ్యం బాగుంటుంది. ఆరోగ్యమే మా భాగ్యం. ఆయిల్ ఫుడ్ తింటేమో ఇక హాస్పిటల్ పోవాల్సిందే. ఈ వితౌట్ ఆయిల్ ఫుడ్ తింటే మనం హెల్తీగా ఉంటాం, ఇంటికి వెళ్తాం మంచిగా. సై సలామత్. దేవుని దయ వల్ల, దేవుని పుణ్యాన మనం మంచిగా ఉంటాం. ఈ 40 రూపాయలకి 15 ఐటమ్లు ఉన్నాయి. దీంట్లో అన్ని కలిసి ఉన్నాయి. డ్రై ఫ్రూట్ ఉంది, బాదం ఉంది, కాజు ఉంది, కిస్మిస్ ఉంది, మిగతా fruits ఉన్నాయి. అంతా కలిపి 15 ఐటమ్లు 40 రూపాయలకే వస్తున్నాయి.
నేను fruits 1.5 ఇయర్ నుంచి fruits తీసుకున్నప్పటి నుంచి నా ఆరోగ్యం చాలా బాగుంది. నాకు చిన్న చిన్న ప్రాబ్లమ్స్, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే అవి కూడా క్లియర్ అయిపోయినాయి. ఇప్పటికైతే ఇదైతే ఈ fruits అయితే చాలా బాగుంది.